నెల్లూరు జిల్లా మర్రిపాడు మండలంలోని శ్రీ జవహర్ నవోదయ విద్యాలయంలో ఆదివారం పేరెంట్ టీచర్స్ సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశంలో మొదటిగా ఇటీవల మృతి చెందిన పదవ తరగతి విద్యార్థిని కె ప్రణీత ఆత్మకు శాంతి చేకూరాలని రెండు నిమిషాల పాటు మౌనం పాటించడం జరిగింది.
We did not notice that such kind of intentions are there uh, within the child, and by now might have there is.
ఆ తరువాత Assistant commissioner విద్యార్థుల తల్లిదండ్రుల సమస్యలను తెలియజేయాలని తెలిపారు. విద్యార్థిని విద్యార్థులు తల్లిదండ్రులు వారి వారి పిల్లలు ఎదుర్కొంటున్న ఇబ్బందులను సమస్యలను సుమారు పది మంది పేరెంట్స్ సమావేశంలో తెలియజేయడం జరిగింది.
మాట్లాడండి. మీతో మీతో మాట్లాడినప్పుడు పిల్లలకి మొబైల్ ఇవ్వకండి. పేరెంట్ రాగానే ఏం చేస్తున్నారు, వాళ్ళు మొబైల్ తీసుకుంటారు.
అనంతరం కమిషనర్ మాట్లాడుతూ విద్యార్థులను సెల్ ఫోన్లకు వీలైనంత దూరంగా ఉంచాలని, రెండవ శనివారం మాత్రమే పేరెంట్ విద్యాలయంలోనికి అనుమతి ఉంటుందని, పిల్లలు ఫోన్లో మాట్లాడడానికి కేవలం నిర్ణయించిన సమయంలోనే వీలుంటుందని, ప్రతిరోజు మాట్లాడే వీలు ఉండదని తెలియజేశారు.
అదే మొబైల్ నుంచి ఎక్కడికి చేయకూడదు అక్కడికి ఫోన్లు పోతున్నాయి. ఇది జనరల్గా అన్ని చోట్ల జరిగే విషయాలే చెప్తున్నాను నేను, ఏదో నెల్లూరులోనే జరుగుతుందని కాదు. పిల్లలందరూ పిల్లలే, అడోలసెన్స్ ఏజ్ ఎంత ఏజే మాట్లాడండి వాళ్ళతోటి.
అదేవిధంగా పిల్లల ఆరోగ్యం పట్ల మీరు చెప్పినట్లే ఎక్కువ శ్రద్ధ తీసుకుంటామని తెలియజేశారు. అనంతరం విద్యార్థులను వారి వారి డార్మెంటుకు లగేజీలను తల్లిదండ్రులు తీసుకుని వెళ్లి ఎలాంటి భయాందోళనకు గురికావాల్సిన అవసరం లేదని ధైర్యం చెప్పి బాగా చదువుకోమని అనంతరం తిరిగి వెళ్లడం జరిగింది. ఈ కార్యక్రమంలో మర్రిపాడు ఎస్ఐ శ్రీనివాసరావు, హౌస్ మాస్టర్లు రాజశేఖర్, చెన్నయ్య, టీచర్లు, విద్యాలయ యాజమాన్యం తదితరులు పాల్గొన్నారు.